హాయ్ అండి అందరికీ. ఏంటి తెడ్డి పట్టుకుని తెగ తిప్పేస్తా అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను ఆగండి మరి. ఇక్కడ నా పక్కన ఉంది కదా మా అక్క. మా అక్క వాళ్ళ పెద్ద పాప చండబిడ్డ తల్లి సారితోటి వాళ్ళ అత్తగారింటికైతే వెళ్తుందనమాట. మరి అక్కడ మనం లేకుండా ఎలాగా అసలు, అందుకని చలివిడి పట్టడానికి పాకం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పాకం నువ్వే చెయ్యి అనేసి నన్ను కూర్చోబెట్టారు స్టవ్ దగ్గర. కానీ మనకెక్కడొచ్చుద్ది, వెనకాల మా అమ్మ ఉంది కదా, తను చెప్తుంటే మనమైతే ఇక్కడ తిప్పుతున్నాం అనమాట. ఇక్కడ జీడిపప్పులు, గసగసాలు అన్నీ అయితే ఏంచి పెట్టేసింది మా అక్క. ఈలోపు మా జ్యోతక్క వచ్చేసి ఉండు నేను కూడా చెయ్యేస్తానని ఇక్కడ వీడియోకి అయితే పోజ్ ఇచ్చేసింది. సో ఈ వీడియోలో మీరు మా చిన్నుని, అదే మా అక్క వాళ్ళ పాపని అత్తగారింటికి పంపించడం, అలాగే ఏమేం పెట్టి పంపించాం అన్నీ కూడా ఈ వీడియోలో చూస్తారు. వీడియో చాలా సరదాగా ఉంటుంది. సో చివరి వరకు చూసేయండి. ఇదిగో ఇదే మా చిన్ను. నేను ఏం చేస్తున్నానంటే మిమ్మల్ని అందరినీ ఎలా చేయాలో పక్క నుండి దగ్గరుండి చెప్తున్నానని చెప్తుంది అనమాట. సో ఇంక పాకం అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ నేనైతే గట్టి పట్టుకుని తిప్పేస్తున్నా. ఈలోపు మా ధనక్కేమో మా అక్క వాళ్ళ తోటికి వాళ్ళ పెద్దక్క చాలు నువ్వు తిప్పింది ఆగు అని నా చేతిలో గట్టి లాగేసుకుని తను తిప్పుతుంది, ఇలా తిప్పాలి అని. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు ఎప్పుడు చలివిడి పడటం నేర్చుకుంటావు, అప్పుడు కూడా మళ్ళీ మేమే రావాలా అని నన్ను పక్క నుంచి మళ్ళీ క్లాస్ స్పీకర్ అనమాట. మీరు ఉన్నారు కదా, అమ్మ ఉంది కదా, ఇంకా నేనెందుకు నేర్చుకోవడం అని నేను చెప్తున్నా. అప్పుడు కూడా మమ్మల్ని వదిలిపెట్టరా తల్లి అని మా వాళ్ళు అంటున్నారు. సో ఇక ఫైనల్గా అయితే చలివిడి పట్టేసి బిందె నిండా పెట్టేసి పక్కన పెట్టేసాం. ఒకరోజు ముందే కదా చలివిడి పెట్టేసుకుంటాము, తెల్లారేసరికి బాగుంటుందని. ఈలోపు మా త్రితిక కూడా నిద్ర లేచిపోయింది. మా బుడ్డిది చంటిదనమాట. మీరు ఇప్పటి వరకు మా త్రితికని అయితే చూడలేదు కదా, సో ఈ వీడియోలో అయితే త్రితికని చూపించేస్తాను ఫేస్ అయితే. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి త్రితికాయి. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి మా ఫ్యామిలీని పరిచయం చేయాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు చూస్తున్న బాక్సులన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేసి స్వీట్స్ అనమాట. అవన్నీ కూడా వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నవి రబ్బర్ బ్యాండ్లు. ఎందుకంటే ఆడపిల్ల పుడితే ఏదో ఒక డాల్ బొమ్మ అనేది పెట్టి కూడా పంపిస్తాం కదా సారితోటి. కానీ మేము ఇక్కడ ట్రెండ్ సెట్ చేద్దామని ఏం చేసామంటే ఈసారి రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నాం. ఎందుకంటే ఇవి ఎక్కడ పాడేరు కదా, బొమ్మల్లాగా వాడుకుంటారు కదా, పనిచేస్తాయి కదా అని అలా అయితే తీసుకున్నాం. మీకు ఐడియా నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఫాలో చేసేయండి. సో ఇక నెక్స్ట్ డే అయితే పసుపు, కుంకుమ, ఈ సున్నుపిండి అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసాం. ఇక మా చిన్ను కూడా అన్నం తినేసి రెడీగా ఉంది. పాపం ఎలా అయిపోయిందో, సన్నగా చిక్కిపోయి బక్కదానిలాగా అయిపోయింది పాపం మా చిన్ను. ఇదిగోండి మా త్రితిక కూడా నిద్ర లేచిపోయింది. వాళ్ళతో పాటు మా పండు కూడా బయలుదేరిపోయింది. చిన్ను వాళ్ళ చెల్లి పండు అనమాట. త్రితిక వాళ్ళకి బాగా అలవాటు. ఇక వీళ్ళని తీసుకెళ్ళడానికైతే వాళ్ళ బాబాయ్ కారు వేసుకుని మరీ వచ్చేసారు. ఈ సామాను అన్నీ ఒక్కొక్కటి దాంట్లో పెట్టేయడానికి పట్టుకెళ్తున్నారు మా వాళ్ళైతే. ఇక బుడిద లేచిపోయింది కదా, ఇదిగోండి త్రితిక. ఇప్పుడైతే మీరు ఫేస్ చూసేయచ్చు. వాళ్ళమ్మ రెడీ అయింది, ఎక్కడికో వెళ్ళిపోతుందని ఇదేమో రాగం మొదలెట్టేసింది అనమాట. వెళ్ళేటప్పుడు అమ్మాయికి తీపి అయితే పెట్టాలి కదా, అలాగని మా అక్క దాని నోట్లో స్వీట్ అయితే పెట్టేసింది. ఇంకా చిన్నుని తీసుకెళ్ళడానికి వాళ్ళ చిన్నత్తగారు, చిన్న మామయ్య గారు వాళ్ళైతే వచ్చారనమాట. ఇక మా చిన్నుకి కూడా బొట్టు పెట్టేసి వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టేసి మా అక్కను బావగారు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నారు.
ఆడపిల్ల ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు మన దగ్గర ఉన్నా సరే ఆడపిల్ల ఆడపిల్ల ఏడపిల్ల కాదు అన్నట్టు అత్తగారింటికి పంపించాల్సిందే కదా. ఈ చేయడం అంతా కూడా బాగానే చేశాం, కానీ పంపించేటప్పుడు మాత్రం మాకు అస్సలు చాలా బాధేసేసింది. కరివేపాకు లేకుండా కాపురానికి రాకూడదని శ్రీ మహావిష్ణువే చెప్పారు కదా, అందుకని వాళ్ళు మర్చిపోయినందుకు నేనే కరివేపాకు పట్టుకెళ్ళి కారులో అయితే పెట్టేశాను. ఇదిగోండి ఈయన మా చిన్ను వాళ్ళ మరిది గారు అనమాట. త్రితికాని తీసుకెళ్ళడానికి ఆ కారు అయితే వేసుకుని వచ్చేసారు. ఇక త్రితిక సామానమే సరిపోయిన డిక్కీ నిండా అని మళ్ళీ ఈ సారి పట్టుకెళ్ళడానికి ఇంకో ఆటో అయితే మాట్లాడి అందులో ఈ స్వీట్స్, అరటిపళ్ళు, గెలలు అన్నీ కూడా పెట్టేశామన్నమాట. ఇక మా బావగారు అయితే బుడ్డదాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతున్నావా చిన్ని అన్నట్టు ఫేస్ అలా పెట్టేశారు. మాకు చాలా బాధ అనిపించింది చిన్నుని ఆ బుడ్డదాన్ని మిస్ అవుతున్నందుకు. ఇన్ని నెలలు ఇక్కడ ఉండి మాకు బాగా అలవాటు అయిపోయింది బుడ్డిది. అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో ఏంటో అని మేము బెంగ పెట్టుకున్నాం, అదే ఎలా బెంగ పెట్టుకుందో ఏమో తెలియదు. కానీ నాకు ఇది వెళ్ళిపోతుంటే నా ఇద్దరు కూతుళ్ళు తర్వాత ఫ్యూచర్ ఏంటి అనేది నాకు కళ్ళకు కట్టినట్టు కనిపించిపోయిందనమాట. అంతే, ఇన్ని సంవత్సరాలు మనం కని పెంచి చక్కగా చదివించి చాలా అత్తరబత్తంగా చూసుకుని ఒకళ్ళ ఇంటికి పంపించాలంటే ఏదోలా అనిపిస్తుంది కదా మనకి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా దేవుడి దగ్గర ఒక దండం అయితే పెట్టేసుకుని టైం అయిపోతుందని బయలుదేరిపోయాం అనమాట. మా అక్కేమో అసలు ఆ చిట్టిదాన్ని త్రితికాని వదలలేక పంపించలేక ఒక పక్కన టైం అయిపోతున్నా సరే చిట్టి తల్లి వెళ్ళిపోతున్నావా వెళ్ళిపోతున్నావా అని ఎత్తుకుని ముద్దులెట్టుకుంటే ఓ పక్కన అది కూడా ఏడ్చేస్తుంది పాపం.
నిన్ను పంపించేటప్పుడు కూడా మీ అమ్మకి ఎంత బాధ రాలేదే అసలు. చూడు ఎలా నవ్వుతుందో. ఏంటే ఏంటే?
ఇదిగో అది ఫోన్కి లుక్ ఎత్తుంది తెలుసా రితిక. రితిక ఫోన్ ఎంగ చూస్తుంది తెలుసా మీకు? మీ ఎంగ చూస్తలా. ఏందే ఏందే ఏందే
నవ్విందా పెద్దమ్మ? నవ్విందా?
నవ్వకూడదు. ఇక ఆ విధంగా టైం అయిపోతుందని కంగారు పెట్టేసి మా అక్కని చిట్టిదాన్ని తీసుకుని బయటకైతే వచ్చేసాము కార్ దగ్గరికి. గ్రీన్ కలర్ శారీలో ఉంది మా వదిన, మీ అందరికీ తెలిసే ఉంటుంది మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి. ఇక కారు ఎక్కేంత వరకు బుడిది ఏడ్చింది, కానీ కారు ఎక్కిన తర్వాత అస్సలు ఆడలేదనమాట. మా అక్క మళ్ళీ తీసుకుంటుంది బుడదాన్ని. మాకైతే పంపించు వాళ్ళని, ఇది ఇక్కడ దగ్గరే కదా, మనం కావాలంటే సాయంత్రం వెళ్దాం, టైం అయిపోతుందంటే సర్లే ఎక్కిన తర్వాత ఇస్తానని మళ్ళీ తీసుకుని అలా వెళ్ళిందనమాట మా చిన్న దగ్గరికి. కారు ఎక్కేంత వరకు కూడా బుడ్డిది ఎడుతూనే ఉంది. ఎక్కిన తర్వాత అస్సలు ఏడవలేదు కంత్రీది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అస్సలు పేచీ పెట్టలేదంట. మా చిన్ను చెప్పింది వెళ్ళిన తర్వాత ఏమీ ఏడవలేదు, అంత చక్కగానే ఉంది, బాగానే అలవాటు అయిపోయింది దీనికి కూడా అనేసి. ఆడపిల్లని పంపించడం అంటే మామూలు విషయం కాదు కదండి. నాకైతే నిజంగానే అసలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ ఇది ఫేస్ చేయాల్సిందే ఎప్పుడో ఒకప్పుడు. మన దాకా వస్తేనే కానీ బాధ తెలియదు అంటారు కదా. ఆ విధంగా మన జీవితంలో జరిగేంత వరకు కూడా మన పిల్లల్ని పంపించేటంత వరకు కూడా మనకి బాధ అయితే తెలియదు.
పంపించేటప్పుడు మా అక్క అయితే చాలా బాధపడింది. ఇంక ఏడుస్తూ పంపించకూడదని వాళ్ళు వెళ్ళిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇల్లంతా సైలెంట్ అయిపోయిందనమాట. అప్పటి వరకు కూడా పిల్లతోటి చాలా గార్గీరమంటూ ఉండే ఇల్లంతా సైలెంట్ అయిపోయేసరికి మాకే ఏదోలా అనిపించింది. ఇంకా వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మా బావగారు అయితే సాయంత్రమే వెళ్ళిపోయారు బుడిదాని దగ్గరికి. ఇంకా మేము పట్టుకెళ్ళిన స్వీట్స్ అన్నీ కూడా అలాగ పంచిపెట్టడానికి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారు. వాళ్ళు కూడా టైం అయిపోతుంది, ఆ రోజు వర్షం కూడా బాగా వస్తుందని పెద్ద సైజు లడ్డు, గులాబీ గుత్తులు, కాజాలు, అరటిపళ్ళు, చలివిడి, మీ ఇందాక చూపించిన రబ్బర్ బ్యాండ్లు ఇవి అనమాట అక్కడ పంపించింది. సో వీడియో అయితే ఇదండి. ఈరోజు మా చిన్నునైతే అత్తగారింటికి ఈ విధంగా పంపించాము. మీ ఇంట్లో ఆడపిల్ల పంపించేటప్పుడు కూడా ఇదే పరిస్థితి కదా, ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో అయితే ఇది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా రితికానైతే ఈ వీడియోలో మీరు అందరూ చూస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.